ఏడూరు మండలం రామతీర్థం రామలింగపురం. మాది పూరిల్లు.
నా పేరు
మాది నా పేరు సుజాత, మా ఆయన గోవిందు, ఆయన వికలాంగులు ఆయన. అయితే కరెంటు వల్ల ఇంట్లో ఇల్లు తగలబడిపోయింది. మా వాళ్ళందరూ ఆడ నిలిచిపోయారు. ఎవరు కబడ్డీ ఆడుతూ ఆడ పోయిందని ఇంట్లో గ్యాస్ ఉంది. ఆ గ్యాస్ వల్ల ఎవరు పోలేకపోయారు. వచ్చి చూసారు, అన్ని ఇదైపోయింది. ఇంట్లో ఒక 1,00,000 రూపాయలు బంగారం ఉంది, దస్తావేజులు ఇవన్నీ ఉన్నాయి, అన్ని 5 లక్షల దాకా ఉన్నాయి. మేము ఏం ఒంటి గుడ్డ లేకుండా కట్టుకుని బయట ఉన్నాము.
ఇంట్లో గ్యాస్ ఉండడం వల్ల ఎవరు
ఇంట్లో గ్యాస్ ఉంది, ఏం చేయలేకపోయారు. ఎవరికి ఫోన్ చేసి రప్పించి పోలీసు వాళ్ళు వచ్చి ఫైరింగ్ వాళ్ళు వచ్చి ఇల్లు ఆర్పారు. వాళ్ళు కొంచెం సహాయం చేశారు మాకు.
అమ్మా, సుమారు ఎంత నష్టపోయి ఉంటారమ్మా?
సుమారు 5-6 లక్షల దాకా
5-6 లక్షలు డబ్బులు, 1,00,000 రూపాయలు,
ఉమ్.
బంగారం, గుడ్లు.
బంగారం, గుడ్లు ఏమి లేవు.
ఉమ్.
మేము ఒక్కగా
బయటే ఉన్నాము, వీధిలో ఉన్నాము, మేము రోడ్లో
బయట ఉన్నాము, వీధిలో ఉన్నాము.
ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు?
ఉన్నాము.
మేము ఆడ
ప్రమాదం బయట కబడ్డీ ఆడుతుంటే ఆడ ఉన్నాము మేము.
ఉన్నాం.
మీకు ఎవరైనా చెప్పారా, లేకుంటే మీరే వచ్చారా? ఎవరైనా చెప్పారా?
చెప్తే వచ్చి చెప్తే ఇక మేము మా ఇంటి పక్కన చెప్తే వచ్చాము. వచ్చే వరకు లోపల ఏం చెక్కల
అయితే కాలిపోయేటప్పుడు అయితే ఇంట్లో ఎవరు లేరు.
ఇంట్లో ఎవరు లేరు కాలిపోయేటప్పుడు.
ఉమ్.
రామతీర్థం, రామలింగపురం. నేను అక్కడ కబడ్డీ పోయాడు వేసినారు, ఆడికి అందరూ వెళ్ళిపోయినారు. మేము ఇద్దరు అత్త కూడా ఇంట్లో ఉన్నాము. ఆమె బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికి ఇక్కడ మంటతో పొగంతా కమ్ముకున్నది. నేను నన్ను కేకేసింది. కేకేసి నేను బయటకు వచ్చా. వచ్చేరాక అత్తమ్మ మామయ్య ఉన్నాడు, పాపం నడవలేదు కదా, పరిగెత్తాను. పరిగెత్తి వచ్చేసారు, అబ్బాయి లేడు, తలుపు వేసింది. నేను ఇక కేకేస్తా వెళ్ళిపోయినా. నేను అవి నేను పిలిచిన తర్వాత అందరూ వస్తే గ్యాస్ కొన్నందు లోపల ఇంకా పోలేకపోయాము ఎవరు, ఇంకా అల్లుకున్న దాన్ని.
అమ్మా, అది షార్ట్ సర్క్యూట్ వద్దా, ఎవరైనా కావాలని చేశారని మీరేమైనా అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరు లేదు సార్, అది కరెంటు వల్ల దాన్ని తగులుకుని నేను చూసినప్పుడు కరెంటు వైర్ అటు పక్క ఉంది, అటు పక్క తగులుకుని ఉంది.
కరెంటు వల్ల.
ఉమ్.
ఇంకెవరు ఏది టీవీ ఉంది అటు పక్క, స్విచ్ బోర్డు ఉంది, అన్ని అటు పక్క ఉంది కరెంటు వల్ల అది.
ఇక్కడ పూరిల్లు దగ్గర కాలిపోవడం జరుగుతూ ఉంది. మేము హఠాహుటిగా వచ్చి ఆర్పీ లోపల వచ్చేసరికి మొత్తం దగ్ధం అయిపోయింది, కాలిపోయి. వెంటనే మేము ఫైర్ స్టేషన్కి ఎస్ఐ గారికి ఫోన్ చేసి వాళ్ళు కూడా వచ్చి మాకు సహాయం చేశారు. వచ్చి లోపల వాళ్ళు కూడా కాలిపోయింది, మొత్తం పైన వచ్చి నీళ్లు తడిపారు అంతే. కానీ ఇతను చూస్తే వికలాంగులు, వాళ్ళు కూడా ఏ పూటగా పూటగా పనికి వెళ్ళి గడిపేవాళ్ళు వాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దీన్ని కొంచెం మనసులో పెట్టుకొని వీళ్ళు కొంచెం సహాయం చేస్తే పాపం వీళ్ళు కూడా కొంచెం ఆదుకుంటారు. మనుషులు కట్టుకోవడానికి గుడ్లు కూడా లేవు, కట్టుబట్ట అట్టగా నుంచున్నారు వాళ్ళు. మేము కూడా ఆర్పడానికి వచ్చి లోపల గ్యాస్ బర్న్ ఉండడం వల్ల భయపడి మేము కూడా రాలేకపోయాము.
డబ్బు రూపంలో ఒక్క రూపాయి లేదు. మొత్తం కట్టుబట్టలతో ఒక అందరూ ఇక్కడ ఉన్నారు. పాపం అనాథ అయిపోయి ఉన్నారు. వాళ్ళు చూస్తే మాకు అయ్యో అనిపిస్తుంది. కానీ ఇతను చూస్తే వికలాంగులు, ఆమె చూస్తే ఆమె పిల్లకాయలు పెట్టుకొని ఆమె ఒక్కదే సంపాదించుకొని జాగ్రత్త తీసుకున్న డబ్బులు అయ్యి పాపం వీళ్ళు కూడా అనాథ అయిపోయారు. ఏం చేయాలో దిక్కుతోచగా ఉన్నాం మేము కూడా. ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు దీన్ని మనసులో పెట్టుకొని వీళ్ళు కొంచెం ఏదో సహాయం చేస్తే కొంచెం మాకు కూడా కొంచెం రుణపడిగా ఉంటాము. మేము మంచిగా కోరుకుంటున్నాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.